ఎప్పుడైనా అలా కుకింగ్ చేద్దామనే ఆలోచన మైండ్ లోకి రాగానే కిచెన్ లోకి అడుగు పెట్టామంటే కాళ్ళు విరగ్గొడతా అన్న అమ్మ మాటలు కూడా గుర్తొస్తున్నాయి కదా. మరేం పర్లేదు, ఈసారి నన్ను నమ్మి ధైర్యంగా వెళ్ళండి. అలాగే ఈ స్వీట్ రెసిపీని మక్కికి మక్కి దించేయండి. తిన్న వెంటనే నువ్వు స్వీట్ చేసావా అమృతం చేసావా అని అడుగుతారు. మరి అంత టేస్టీగా ఉండి నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ కోవా బిళ్ళలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు బెల్లం తీసుకుని 2 కప్పులు పాలు వేసుకుని బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకుని మిక్స్ చేసుకున్న పాలు వేసుకుని ఒక్క మరుగు రాగానే ఒక కప్పు బెల్లం 2 కప్పుల పాలు మెజర్మెంట్ కి 3 కప్పుల మిల్క్ పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ హై టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒక 10 నిమిషాలు కలుపుతూ ఉన్నామంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇంకొక 5 నుండి 10 నిమిషాలు కలుపుతూ ఉన్నామంటే ఇలా ముద్దలాగా అయ్యి పాన్ కి అంటుకోకుండా ఉంటుంది. ఈ కోవా ముద్దని వేరొక బౌల్లోకి తీసుకుని చల్లగా అయిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని కోవా బిళ్ళల షేప్ లో చేసుకుని పిస్తాతో డెకరేట్ చేసుకున్నామంటే స్వీట్ షాప్ లో దొరికే కోవా బిళ్ళలకి ఏ మాత్రం తీసిపోనంత టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thank you.